Praise the lord. అందరికి వందనాలు. మరి టీడీ ప్రసన్న కుమార్ యొక్క మాటలు వినండి.
యేసు ప్రభు తండ్రి మీద అధికారం చేసే వ్యక్తి కాడు, మంచోడు ఆయన. మీరు చేస్తారు అధికారాలు, పనికిరాని అధికారాలు. అవకాశం ఉన్న అధికారమును చెయ్యని వ్యక్తి యేసు ప్రభు, లోబడే వ్యక్తి. మీరేమంటారు? సమానమైన దేవుడు తక్కువ చేసి మాట్లాడుతున్నారా యేసు ప్రభువుని? భరించలేం, సహించలేం, అయితే ఆత్మహత్య చేసుకోండి. ఆ? ఏం చేస్తారు? ఆ? ఇన్ని మాటలు మీరు చూపించేదో ఏదో ఎంగిలి మాట్లాడితే ఒకటి రెండు మాటలు చూపిస్తారేమో. బైబిల్లో అలిసిపోయినంత వరకు చూపిస్తాను ఇప్పుడు నేను. అలిసిపోయినంత వరకు ఇంకా ఉన్నాయి చాలా, అలిసిపోయినంత వరకు. <laughs> దేవుని పిల్లలారా, మిమ్మల్ని అవమానపరచాలన్నది కాదు నా ఉద్దేశం. తెలుసుకోండి. తప్పుడు వాదనలు, తప్పుడు సిద్ధాంతాలు ప్రజల మధ్యకు ప్రవేశపెట్టకండి. It's sin, పాపం. నేర్చుకోండి. నేర్చుకోవడానికి మీకు అహం అనేది అడ్డు వస్తుంది కదా, పనికిరాని దరిద్రపు అహం తీసాయి దాన్ని. అహం ఎందుకయ్యా నీకు? నేర్చుకో. మా దగ్గర పోనొద్దు, నువ్వు నేర్చుకోవద్దులే, ఎందుకంటే నువ్వు మహాజ్ఞానం కదా. బైబిల్ దగ్గర నేర్చుకో. మా దగ్గర రావడానికి నీకు సిగ్గుచేటు, మా దగ్గరికి రావడానికి నీకు చిన్న చూపు. బైబిల్ దగ్గర కూర్చో, బైబిల్లో రాయబడిన మాటలు చదువు. యేసు ప్రభువుకు తెలీదా? తెలీదు. తాళం తెలిసి సర్వం తెలిసిన తండ్రి గొప్పోడా? తెలియని. ఏమండి, మృత్యువుని గెలిచిన తర్వాత కూడా నాకు తెలియదు అంటే యేసు ప్రభు గొప్పోడా? ఏమండి, అలాగని యేసు ప్రభు తక్కువడని కాదు మన ఉద్దేశం. తండ్రిని మించినోడు కాడు, తండ్రి కన్నా గొప్పోడు కాడు, తండ్రి సమానుడు కూడా కాదు. తండ్రి సమానుడుగా మనం అనుకుంటున్నాం, ఏమండి, మనం భావిస్తున్నాం. యేసు ప్రభు తండ్రి మీద అధికారం చేసే వ్యక్తి.
ఓకే, చూస్తారు కదా, యేసుక్రీస్తు తండ్రితో సమానుడు కాదు అని ఎంత అహంకారంతో బిఓయుఐ మరి ప్రసన్న కుమార్ బాబు గారు ఎంత అజ్ఞానంతో అహంకారంతో మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. నిజంగా ఏంటి ఆ మాట్లాడే విధానం, ఏంటి ఆ పద్ధతి ఏంది అంటే, జ్ఞానం ఉందని, చదువు ఉందని, చదువు అక్షర జ్ఞానంతో చూస్తే మీకు ఏమర్థమవుతుంది అంటే తండ్రిని వేరే చూపిస్తారు వీళ్ళు, కుమారుని వేరే చూపిస్తారు. ఇదేనా వీళ్ళ తప్పుడు బోధ సిద్ధాంతం? అక్కడ యోహాను మేము ఎన్ని చూపించాలి మీకు, ఎన్ని చూపించాలి మీకు? పాత నిబంధనలో ఉన్నది ఆయనే, కొత్త నిబంధనలో ఉన్నది ఆయనే, ఎన్ని ఆధారాలు చూపించాలి మీకు? వీళ్ళ అతి తెలివితోటి అజ్ఞానంతో ప్రజలను గలిబిలి చేయడమే వీళ్ళ యొక్క ఉద్దేశం. సాతాను నిజంగా ఎవరో ఒకరిని ఈ విధంగా వాడుకుంటా ఉంటుంది. మరి ఇక్కడ తండ్రి నేను ఏకమై ఉన్నాము, మరి ప్రకటన మరణించి తిరిగి లేచిన తర్వాత కూడా నాకు తెలియదు అన్నాడట యేసుక్రీస్తు. ఎక్కడన్నాడు? అబద్ధాలు కాకపోతే ఆ మాటలు. ఆయన అంతకుముందు ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రిని మాకు కనపరచమంటే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఫిలిప్ అడిగితే, ఇంతకాలం మీతో ఉన్నాను, తండ్రిని చూసి మళ్ళీ తండ్రిని చూపించమని ఎట్లా అడుగుతున్నావు, తండ్రి నేను ఏకమై ఉన్నాము అని డే డైరెక్ట్గా నేనే ఆయన అని చెప్పిన మాటలు ఉన్నాయి అక్కడ. ఈ ప్రసన్న కుమారు బాబుకు తెలియదా ఇవి? అంటే వాళ్ళ అజ్ఞానం, ఆవేశం, అహంకారం. దయచేసి మరి త్రిత్వములో కనబడుతున్న దేవుడు, తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా తను తాను కనపరుచుకున్న దేవుడు త్రియేక దేవుడు అని చెప్తాం. దేవుడు ఒక్కడే అని ప్రపంచమంతా నమ్ముతుంది. ఎవరైనా ఒకటే అని చెప్తారు. మళ్ళీ తండ్రి వేరు, కుమారుడు వేరు, తండ్రి తండ్రి కంటే కుమారుడు తక్కువ అని చూపించడం ఎంతవరకు న్యాయము? దయచేసి మరి ఇలాంటి అబద్ధ బోధలను ప్రజలు నమ్మద్దు అని. ఆయన మొదటి వాడను, కడపటి వాడను, నేనే ఆది అంతమున, నేనే సర్వ సరికా సర్వాధికారం నాకు ఇయ్యబడదని ప్ర ప్రకటన గ్రంథంలో చెప్పి ఉన్నాడు ఆ యోహానుకు ఆల్రెడీ. ఇవన్నీ కనబడలేదా ప్రసన్న బాబుకు? కాబట్టి దయచేసి మీ అహంకారాన్ని తగ్గించుకొని, అజ్ఞానాన్ని తగ్గించుకొని, మాకు జ్ఞానం ఉంది, మేము ప్రపంచాన్నే ప్రపంచంలోనే పెద్ద మేధావులం అనుకుంటున్న మీరు దయచేసి ఆత్మజ్ఞానం పొందుకోండి, ఆత్మతో ఆలోచించండి. దేవుని మాటల్ని ఆత్మతో సత్యంతో మీరు చదివి అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. మాకు నాలెడ్జ్ ఉంది, విఓఐ మాకు యూనివర్సిటీ ఉంది, ప్రపంచంలోనే మరి గొప్ప యూనివర్సిటీ మాది అని ఎంతోమంది మేధ లక్ష మేధావులను తయారు చేసినాం అనుకుంటున్నారే. అదే విపి రెడ్డి అన్నాడు, సర్వలోక న్యాయాధిపతి అని పాట రాసినాడు. మరి మీ నుంచి వచ్చిన వ్యక్తులే కదా వీళ్ళందరూ, చాలామంది ఉన్నారు మీలాగా. మరి అలా చేయట్లేదు చాలామంది, అహంకార బోధలు, అజ్ఞాన బోధలు. దయచేసి ఇలాంటి అజ్ఞాన బోధలు ఇప్పటికైనా మానుకోండి. ఆయన తండ్రితో సమానుడిగా ఎంచబడినవాడు, తండ్రితో సమానుడిగా కుడిపార్శ్వన కూర్చున్నవాడు, ఆయన తండ్రిలో ఐక్యమయ్యేవాడు, తండ్రిగా ఉండేవాడు. పాత నిబంధనలో వాక్యముగా ప్రత్యక్షమైన దేవుడు యేసుక్రీస్తు. అబ్రహాంతో మాట్లాడింది ఆయనే, ప్ర ప్రవక్తలందరితో మాట్లాడింది యేసుక్రీస్తే, వాక్యమై ఉన్న దేవుడిగా. ఈ విషయాలు మరి అర్థం కావట్లేదా ప్రసన్న కుమార్ బాబు గారికి? దయచేసి ప్రజలు ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇలాంటి అబద్ధ బోధల పట్ల దయచేసి అప్రమత్తంగా ఉండాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఆయన అనాది కాలం నుంచి ప్రత్యక్షమైన దేవుడు, వాక్యముగా, దేవుని యొక్క వాక్యముగా, యెహోవా వాక్కుగా, తండ్రి అయిన స్థానంలో నుంచి కుమారుడైన వాక్కుగా, కుమారుడైన దేవుడిగా ఈ లోకానికి వచ్చాడు రెండు వేల సంవత్సరాల క్రితం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడిగా తను తాను కనపరుచుకుంటాడు.
మళ్ళా త్రిత్వములో ఉండి కూడా ఆయన ఏకత్వంలోకి రాగలడు. ఆయన ఏకైక దేవుడిగా ఉండగలడు. అలాంటి మరి ఏకైక దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, ప్రపంచం అంతా తెలుసుకుంటున్నారు. ఆయన తండ్రి వేరే కాదు, ఈయన వేరే కాదు అనేది ఒకటి గుర్తుంచుకోవాలి ప్రసన్న కుమార్ గారు. కాబట్టి దయచేసి ఇలాంటి అబద్ధ బోధల పట్ల మనం అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ మనం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.